వాళ్ళని మీరు ఏ రకంగానూ అవమానపరచకండి. ఎవరు చెప్పారండి ఈ మాట? సాక్షాత్తు అమ్మవారు. ఎవరికి చెప్పిందండి? బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి. ఏమిస్తూ చెప్పింది? వాళ్ళ వాళ్ళ భార్యల్ని వాళ్ళకి ఇస్తూ ఏమని చెప్పింది? ఇవన్నీ కూడా వీళ్ళందరూ కూడా ఏ పనైనా చేయడానికి వీళ్ళే సహకారం ఉంటేనే మీరు చేయగలరు, లేకపోతే మీరు చేయలేరు. కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా చూడండి అని చెప్పింది. అందుకోసమే భారతదేశంలో స్త్రీని గౌరవించే లక్షణం అక్కడి నుంచి ప్రారంభమైంది. వాడు ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంచేత ఆడవాళ్ళందరికీ పూజార్హతనిచ్చిన తల్లి ఎవరైతే ఉందో ఆ తల్లికి మనం భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకోవాలి. అప్పుడు ఈ త్రిమూర్తులని మీరు వెళ్ళి మీ మీ పనులు చేసుకోండి. అప్పుడు వీళ్ళందరూ కూడా సృష్టి, స్థితి, లయ అనే కార్యక్రమాలు చేస్తూ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉన్నారన్నమాట. అయితే వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత కూడా ఉండే యనమండుగురు దేవతలు ఉన్నారని చెప్పి చూశారు కదా. ఆ యనమండుగురు దేవతలు అమ్మవారిని స్తుతిస్తూ ఉంటే ఆ స్తుతులు వీళ్ళ కర్ణపేయంగా విన్నారండి. ఆ స్థుతులన్నీ కూడా మహానుభావుడు ఇందాక చెప్పిన వ్యాస భగవాన్ ఉన్నాడే, ఆయన తన అంతర్దృష్టితో దర్శించాడే. దర్శించి మనకు అందించాడు. అదే మనం చదివే లలితా సహస్రనామం అన్నమాట. అర్థమైంది బట్టి మీకంటూ ఈ లలితా సహస్రనామం అనేది అమ్మవారి కూడా ఉండే వశిన్యాది వాగ్దేవతల యనమండుగురు కూడా అమ్మవారిని స్తుతిస్తుంటే ఆ స్తుతించినటువంటి మంత్రాలు ఏవైతే ఉన్నాయో అది స్తోత్రంగా మారితే అదే లలితా సహస్రనామ స్తోత్రం అన్నమాట. మన అందరికీ నిత్య పారాయణ గ్రంథంగా అందరికీ తెలుసు ఆ విషయం. ఈ వశిన్యాది వాగ్దేవతలు అంటే ఏమిటో చూద్దాం ఇప్పుడు ఒకసారి. వీళ్ళందరూ మనకి బాగా తెలిసిన వారు, తెలియదు అనుకుంటాం మనం. మనకున్న అమాయకత్వం ఏంటంటే మనకున్న శక్తి, మనకున్న తెలివి మనకు తెలియదు. అంచేత మనం ఏం చేయాలి? బయటకు చూడకూడదు, లోపల చూసుకోవాలి. బయట చూస్తే అంత ప్రపంచం ఏం తెలియదు మనకి, అంత మాయమాయగా ఉంటుంది. అందుకని మనం ఏం చేయాలి? అంతర్దృష్టి కలిగి ఉండాలి. మన లోపలికి మనం చూసుకోవాలి. అలా మన లోపలికి మనం చూసుకున్నప్పుడు మన యొక్క స్థితి మనకు బాగా అర్థమవుతుంది. ఆ వశిన్యాది వాగ్దేవతలు మనందరికీ బాగా తెలుసుకున్న వాళ్ళే. వాళ్ళు మొత్తం ఎంతమంది అని చెప్పాను? యనమండుగురు అని చెప్పాను, గుర్తుంది కదా మీకు? ఆ యనమండుగురు ఎవరో పెద్దలు చెప్పిన మా గురువులు అందించిన రహస్యాన్ని మీకు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తాను.
ఈ లలితానామాలు ఏవైతే ఉన్నాయో వాటిని రహస్యనామాలు అన్నారు. ఏమన్నారు? రహస్యనామాలు అన్నారు. ఎందుకు రహస్యనామం అన్నారు? రహస్యం అంటే ఎవరికి చెప్పకూడదు కదా అర్థం. మరి మనం ప్రతిరోజు పైకి చదివేస్తున్నాం, మరి అది రహస్యం ఎలా అయింది అప్పుడు? రహస్యం అంటే చెవిలో చెప్పేది కాదు. ఏమిటి? ఎంత తవ్వి తీసినా సరే ఇంకా గొప్ప గొప్ప అర్థాలని కూడా రహస్యంగా దాగి ఉన్న నామాలు అంచేత ఇవి లలితా సహస్రనామాలు.
ఓం శ్రీ మాత్రే.
ఇప్పుడు ఏం చేయాలి? లలితా సహస్రనామాన్ని చదువుకునేటప్పుడు నోటికి ఏదొస్తే అది అలా చదివేయటం కాకుండా ఒకసారి ఆ నామం మీద దృష్టి పెట్టి ఆ నామంలో ఏ విషయం చెప్పబడుతుందో మనం జాగ్రత్తగా గమనించాలి. ఎందుకు గమనించాలి? ఎందుకో ఒక 2 నిమిషాల్లో మీకు చెప్తాను నేను. వశిన్యాది వాగ్దేవతలు మీ అందరికీ తెలుసున్నాను, వాళ్ళు ఎవరో చెప్తున్నాను చూడండి. ఆ నుంచి అహా వరకు ఉండే అక్షరాలు 16 ఉంటాయట. మనందరికీ తెలుసా? ఆ రావా మనందరికీ వచ్చు కదా. అదొక దేవత. కా నుంచి నా వరకు ఉండేది అదొక దేవత. అంటే కవర్గ ఒక దేవత, అచ్చులన్నీ ఒక దేవత, కవర్గ రెండో దేవత. క చ ట త ప ఆవిడకి 5. ఈ 5 అచ్చులు కలిపి నేనే 6 అయినాయి. వాళ్ళే దేవత. యా రా లా వా ఆవిడో దేవత. శేష సాహ ఆవిడో దేవత. మొత్తం ఎన్నమండుగురు అయిపోయారా? వీళ్ళు వాగ్దేవతలు. వాగ్దేవతలు అంటే ఏమిటి? మాట ఇచ్చే దేవతలు. మాట రావాలంటే మనకు అక్షరాలు రావాలా వద్దా? ఏవైతే మనం నేర్చుకుంటున్నామో, మనం ఏవైతే మాట్లాడుతున్నామో ఈ అక్షరాలు మామూలు అక్షరాలు కాదు. వాళ్ళందరూ దేవతలు, మర్చిపోకండి. వాళ్ళందరూ ఎవరు? దేవతలు. ఏ దేవతలు? అమ్మవారిని స్తుతించే దేవతలు వాళ్ళందరూ. అంచేత ఆ నుండి క్షా వరకు ఉండే అక్షరాలు ఏవైతే ఉన్నాయో అది వేళాకోళంగా వెక్కిరింతగా పలక్కుండా వాటి మీద అమ్మవారి దృష్టి పెట్టుకుని మనం మాట్లాడినట్టయితే ఆ అక్షరాలన్నీ కూడా మనం వశం అవుతాయి. ఏమవుతాయి? వశం అవుతాయి. అలా ఎవరైతే అక్షరాలని అమ్మవారుగా భావన చేశారో వాళ్ళే మహాకవులుగా మారిపోయారు. అటువంటి మహానుభావులే సంగీత చక్రవర్తులుగా మారిపోయారు. మనకందరికీ ఆ స్థాయి రావాలంటే ఏం చేయాలి? ఆ అక్షరాల మీద ఆ శ్రద్ధ భక్తి కావాలి.
మనకి ఎన్ని విషయాలు తెలుసు అసలు? మీకు తెలుసో తెలియదో, భారతదేశంలో, మన హిందూ దేశంలో వైదిక సంప్రదాయం ప్రకారంగా ఈ అక్షరాలని మాతృకా వర్ణమాల అంటారు. దీన్ని ఏమంటారు? మాతృకా వర్ణమాల అంటే అమ్మవారిని తెలియజేసే అక్షరాల సముదాయము. ఒక్కొక్క అక్షరం ఎంత శక్తివంతమైందండి. రా ఒకటే అక్షరం, 10 అక్షరాల పిలిస్తే వెంటనే వాడు వచ్చేస్తాడు. అక్షరానికి ఆ శక్తి ఉంది, ఒప్పుకున్నారా? పో ఒకటే కదా అక్షరం, ఉన్నాడు దూరంగా వెళ్ళిపోతాడు. శక్తి ఉన్నట్టు అర్థమవుతుంది మీకు? ఈ మామూలు మాటలకి ఎలాంటి శక్తి ఉన్నట్టయితే, నిజంగా దాన్ని మంత్రంగా జపించినట్టయితే, మంత్రంగా భావన చేసినట్టయితే, మంత్రంగా ఉపాసన చేసినట్టయితే వాటి వల్ల సాధించలేని విజయాలు ఏమైనా ఉన్నాయేమో ఆలోచించండి ఒకసారి. ఇంతమంది మహాత్ములు ఎన్నో అద్భుతమైన కావ్యాలు రచించి జగదేక ప్రసిద్ధులైపోయి అందరి నోళ్లలో నానిపోతున్నారంటే వాళ్ళందరూ ఈ అక్షరాలను ఉపాసన చేశారు కాబట్టి అది మర్చిపోకండి. మనమందరము కూడా మంచి మాటలు మాట్లాడి మన మాటలు కూడా ప్రపంచం అంతా ప్రతిధ్వనించాలి అంటే ఆ అక్షరాలను అమ్మవాళ్ళుగా భావించాలి, వాటి యొక్క సేవ చేయాలి, వాటి యొక్క ఉపాసన చేయాలి. అది అక్షరాల యొక్క శక్తి. అసలు దాని పేరే అక్షరం అండి. అక్షరం అంటే ముందు అర్థమైతే మనకు తెలిసిపోతుంది. క్షరం అంటే నాశనం అయిపోయిందని అర్థం. అక్షరం అంటే ఎప్పటికీ నాశనము కానిది. అవి మన అక్షరాలు. ఇటువంటి అక్షరాలు చదువుకుంటున్నాం మనం. ఇటువంటి అక్షరాలు నేర్చుకోకుండా ఏబిసిడీలు మనం నేర్చుకుంటున్నామంటే దేన్ని మానేసి ఏం నేర్చుకుంటున్నానో ఒకసారి ఆలోచించండి ఒకసారి. నేను ఎవరిని ఏమంటలేదు, ఏ భాషని ఏమంటలేదు, కానీ మనకున్న దివ్యమైన శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తిని దాచుకోలేకపోతున్నందుకు నేను బాధపడుతున్నాను. అయితే పిల్లలకి ముందు ఏం నేర్పాలి? ఆ నేర్పాలి. ఎందుకు నేర్పాలి? అవన్నీ వశిన్యాది వాగ్దేవతలు కాబట్టి. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? అమ్మవారిని స్తుతిస్తూ ఉంటారు కాబట్టి. అమ్మవారిని స్తుతించే వాడికి ఎంత శక్తి ఉంటుందో ఆలోచించండి ఒకసారి మీరు. అటువంటి అక్షర ఉపాసన మనం చేయాలంటే అటువంటి అక్షరాలు మన పిల్లల్ని నేర్పించాలి. ఈ క్షణం నుంచి మనం అక్షరాల మీద అమ్మవారు అనే ధ్యాస పెట్టుకుంటే మీ మాట తీరు ఎలా మారుతుందో ఆలోచించండి. మీ మాట బయట ఎలా పనిచేస్తుందో ఆలోచించుకోండి ఒకసారి. మీ మాటకి ఎంత విలువ ఉంటుందో ఆలోచించుకోండి ఒకసారి. అటువంటి అక్షరోపాసన చేయవలసిన బాధ్యత మనందరిది. మన పిల్లలకి ఆ అక్షరోపాసన నేర్పించి తీరాలి మనం. అంచేత ఈ వేదిక మీద నిలబడి మీ అందరికీ చేతులు జోడించి నమస్కరించి చెప్తున్న విషయం ఏంటంటే, తెలుగు భాష కానివ్వండి, సంస్కృత భాష కానివ్వండి, ఇంత మంత్రపూతమైనది, మహిమాన్వితమైనది, మహాప్రభావం కలిగినది అని మీ అందరికీ విన్నవించుకుంటూ మీ పిల్లల్ని ఈ చదువు చక్కగా నేర్పించడం కోసం ప్రయత్నం చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ఇది దేవి వైభవం అంటే. ఇందాక ఒక పద్యం చదివాను, మళ్ళీ పద్యం గుర్తు చేస్తానని చెప్పాను. అది గుర్తు చేయడం కోసం ప్రయత్నం చేస్తాను. ఆ పద్యం: అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ములయుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఇది ఆ పద్యం. చాలా మహిమాన్వితమైన పద్యం అండి ఇది. అందరూ నేర్చుకు తీరాలి, అందరూ చదివి తీరాలి. రోజుకు ఒక్కసారైనా ఆ పద్యాలు చదువుకోవాలి మనం. ఏమిటి ఈ పద్యంలో ఉన్న ప్రత్యేకత చూడండి. ముందు ఎలా ప్రారంభమైంది? అమ్మలగన్నయమ్మ, అమ్మతో ప్రారంభమైంది ఆ పద్యం. అవునా? వేదం ఏం చెప్తోంది? మాతృదేవో భవ. ఏం చెప్పిందండి?
మాతృదేవో భవ.
అమ్మే ముందు దేవుడు. అది పద్యం ఎలా ప్రారంభమైంది? అమ్మతో ప్రారంభమైంది. అంటే అమ్మ అనేది వేదవాక్యం లాంటిదన్న మాట మర్చిపోకండి. ఏదో మీకు వేదిక ఇచ్చాం కదా, రెండు మైకులు పెట్టాం కదా, ఒక దండేశాం కదా అని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తే మేము నమ్మేస్తాం అనుకుంటారు మీరు. కానీ అమ్మ అనేది ఎలా వేదమంత్రం మీకు చెప్పి తీరాలి. ఇప్పుడు నేను చెప్పాలి కదా. నేను ఒకసారి అమ్మ ఆంతర్యాన్ని తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్క అక్షరం ఒక గొప్ప మంత్రాన్ని మీకు చెప్పాను నేను. ఇటువంటి మంత్రాలలో కొన్ని కొన్ని కలిపితే ఒక అద్భుతమైన శక్తి వస్తుంది. అటువంటి అక్షరాలు కొన్ని ఉన్నాయి. అందులో మూడు అక్షరాలు ఉన్నాయి. అది ఒకటి ఆ, రెండోది ఊ, మూడోది మా. ఈ మూడు కలిపితే ఓం అవుతుంది. ఏమవుతుంది?
ఓం.
ఓం. ఓంకారం లేకుండా ఏదైనా కార్యక్రమం ప్రారంభమవుతుందేమో ఆలోచించండి మీరు ఒకసారి. ఆ ఓంలో మూడు అక్షరాలు కలిసి ఉన్నాయి, మనకి తెలియదు అది. అది ఒకటి ఆ, రెండోది ఊ, మూడోది మా. ఈ మూడు అక్షరాలు కలిస్తే దాన్ని ఓం అంటారు. దానికి ప్రణవము అని పేరు. ఏం పేరు? ప్రణవము.
ప్రణవం అంటే ఏమిటి? నవ అంటే కొత్తగా ఉండేది అర్థం. ప్రణవం అంటే ఎప్పుడూ కొత్తగా ఉండేది. ఇందాక మీకు చెప్పాను, అన్నీ పాతబడిపోతాయి, కానీ అమ్మతత్వం మాత్రం ఎప్పుడూ పాతపడదు. దైవీ శక్తి ఎప్పుడూ పాతపడదు. దేవి వైభవం ఎప్పుడూ పాతపడదు. సూర్యుడు ఎప్పుడైనా పాతపడ్డాడా? చంద్రుడు ఎప్పుడైనా పాతపడ్డాడా? ఆకాశం ఎప్పుడైనా పాతపడ్డాడా? నీళ్ళు ఎప్పుడైనా పాతపడ్డాయా? ఆలోచించండి ఒకసారి. ఇవన్నీ శాశ్వతమైనవి. ఇవన్నీ అమ్మవారి స్వరూపాలండి. గమనించాలి మనం. అలాగే ఈ ఆ ఊ మా అనే మూడు కలిపితే అది ప్రణవం అవుతుంది. ప్రణవం అంటే ఎప్పుడూ కొత్తగా ఉండేదని అర్థం. అంచేతే ప్రతి మంత్రానికి ముందు ఆ ఓం పెడతాం మనం. అవునా కదా? ఆలోచించండి ఒకసారి. వాడు ఓంకారం చుట్టాడు రా బాబు అంటారు, అంటే ప్రారంభించాడు అని అర్థం. ఓంకారానికి అంత మాహాత్మ్యం ఉంది, మర్చిపోకండి. ఇప్పుడు చూడండి, ఆ ఊ మా అనే మూడు అక్షరాలు చెప్పాం కదా, మధ్యలో ఊ ఉంది కదా, ఆ ఊ తీసుకొచ్చి మాకి కింద మా ఒత్తు పెడితే ఆ మా అయింది, అది అమ్మ అయింది. అవునా కదా? ఆలోచించండి ఒకసారి. మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి. ఆ ఊ మా అనే మూడు అక్షరాలు ఉన్నాయి, మధ్యలో ఉండే ఊ తీసుకొచ్చి మాకి మావత్తుగా మారిస్తే ఆ మా అయింది, అది అమ్మ అయింది అనమాట. ఇప్పుడు ఆలోచించండి, అమ్మ is identical equal to Om. పద్యం దేంతో ప్రారంభించాం? అమ్మతో ప్రారంభించాం. That means ఏమైంది? అది ఓంకారంతో ప్రారంభించాం. ఓంకారం ప్రారంభిస్తే ఏమవుతుంది? ఆ పద్యం మంత్రం అయిపోతుంది అన్నమాట. అందుకోసం ఈ మంత్రాన్ని అందరూ చదవమని చెప్పి నేను. అది వరకు పైకి కనిపించే చిన్న అర్థం మాత్రమే, ఇంకా బాగా లోతుంది. తవ్వే కొద్ది రహస్యాలే, తవ్వగలగాలి, లోపలికి చూడగలగాలి. ఇందాక మనం చెప్పినట్టుగా ఇనుము చూసి, వెండి చూసి, బంగారం చూసి, వజ్రాలు చూసి, రాగి చూసి ఆగిపోతే ఏం ఉపయోగం లేదు. వాటన్నిటిని దాటుకుంటూ ముందుకెళ్ళాలి. ముందుకెళ్తే అర్థమవుతుంది ఒక విషయం. మళ్ళీ పద్యంలోకి వద్దాం. అమ్మలగన్నయమ్మ. ఎవరు ఈ దుర్గ గురించి మాట్లాడుతున్నాడు మహాకవి? నేను చెప్తున్న కనకదుర్గ ముందు చూసావా, ఈ దుర్గ మా అమ్మండి ఆవిడ. ఇదేంటండి మీకు అమ్మ ఉంది కదండి, ఈ అమ్మలు ఎప్పుడు ఉంటారండి, ఎంతసేపు ఉంటారండి వీళ్ళు? ఇప్పుడు ఎన్ని జన్మలు ఎత్తే మనం ప్రతి జన్మలో ఈ అమ్మే మన అమ్మ ఏమో. కానీ ఎన్ని జన్మలు ఎత్తినప్పటికి కూడా నిజమైన అమ్మ ఆ దుర్గమ్మే మాత్రమే, మర్చిపోకండి మీరు. అది అమ్మల గన్నయమ్మ అంటే మన అమ్మల్ని కూడా తన కన్న తల్లి ఆవిడనమాట. మనకు ఎంతవరకు తెలుసు? అమ్మ తెలుసు, అమ్మమ్మ తెలుసు, అమ్మమ్మ అమ్మ తెలుసు. ఆ పైన మీకేమైనా తెలుసా? నాకైతే తెలియదు. కానీ తెలియవలసింది ఎవరు? ఈ అమ్మలన్నిటికీ అమ్మ కావడుంది, దుర్గమాయమ్మ అంటే అర్థం అది.
అదొక అర్థం. ఇంకా కొంచెం లోపలికి వెళ్దాం. మల అంటే పర్వతం అని అర్థం అండి. శబరిమల, శబరి పర్వతం, అవునా కదా? ఇప్పుడు ఆ మల కలిపితే అమ్మల అవుతుందిట. అమ్మల అంటే ఆ పర్వతం అని అర్థం. అమ్మల గన్నయమ్మ అంటే ఆ పర్వతం కన్న కూతురు. పర్వతం కన్న కూతురు పార్వతి కదండి, ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు అమ్మల గన్నయమ్మ ఎవరయ్యారు? పార్వతీదేవి. ఆవిడే దుర్గాదేవి అంటే. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ. మనకి ముగ్గురు మొగాళ్ళు తెలుసు, ముగ్గురు ఆడవాళ్ళు తెలుసు మనకి. మళ్ళీ త్రిమూర్తులు అంటాం మనం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, అలాగే సరస్వతి, లక్ష్మి, పార్వతి. ఈ ముగ్గురిని ప్రసాదించిందే ఆ అమ్మ. ఇందాక చెప్పుకున్నాం కదా మనం, ఎవరెవరికి ఏమి ఇచ్చింది ఆవిడ. ఈ ముగ్గురిని కన్న తల్లి ఎవరు? ఆవిడే. అది అమ్మల కన్నయ్యమ్మ అంటే అర్థం. ముగురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ. మీ అమ్మ మా అమ్మ, మీ అమ్మమ్మ మా అమ్మమ్మ నిన్న మొన్నటి వాళ్ళు. ఈ అమ్మ ఎప్పుడు పుట్టిందో మీకు ఏమైనా తెలుసా? త్రిమూర్తులకే తెలియలేదు కదా, వాళ్ళకే అర్థం కాలేదు కదా, ఆవిడ ఒక ఆవిడ ఉంటుందని వాళ్ళకి తెలియలేదు కదా, ఆవిడ ప్రభావం చూస్తే తప్ప తెలియలేదు కదా. ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ. రెండు రకాల వర్గాలుంటాయి మర్చిపోకండి ప్రపంచంలో. ఒకళ్ళు ప్రపంచానికి మేలు చేసేవారు, మరొకరు ఎలాగలా కీడు చేసేవాళ్ళు. ప్రపంచం వీళ్ళతోటి నిండుంటుంది. ఒకళ్ళు మంచి చేస్తారు, ఒకళ్ళు కావాలని చెడ్డ చేస్తారు. ఒకళ్ళు కష్టపడి మంచి చేస్తారు, ఒకళ్ళు తేలిగ్గా చెడ్డ చేసేస్తారు. మంచి చేసే వాళ్ళందరూ కూడా దేవతలు, చెడ్డ చేసేవాళ్ళు మాత్రమే రాక్షసులు అంటే. ఈ రాక్షసులకి సురారులు అని పేరు. ఈ సురారులు, ఈవిడ కన్న తల్లి ఒక రాక్షస తల్లి ఒకటి ఉంది. ఈ సురాల ఈ రాక్షసులందరినీ కూడా చంపే తల్లి మహాతల్లి. ఇందాక చెప్పిన మధుకైటభులు చంపడానికి ఎవరు కారణం? అమ్మవారే కారణం. అంచేత ఇలా రాక్షసులందరూ మరణించారంటే మరణించడం మూలంగా రాక్షసుల తల్లి ఆ కడుపు కోత గురైంది. ఆవిడ కడుపు బాధపడింది, ఆవిడకి కడుపు ఉడికిపోయింది. సురారులమ్మ కడుపారడి బుచ్చిన్నయమ్మ అంటే అర్థం అది. అయ్య బాబు, ఇంత గొప్పదండి ఈవిడ, రాక్షస సంహారం చేస్తుందా? ఊహు.
తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనములయుండెడియమ్మ. ఇంత భయంకరంగా రాక్షస సంహారం చేసే తల్లి ఉన్నదే, ఆవిడని కనుక మీరు మనసులో నమ్ముకున్నట్టయితే తన్ను లో నమ్మిన వేల్పుటమ్మల మనములయుండెడియమ్మ. మీరే కాదు, మీరు దేవతలైతే మిమ్మల్ని కన్న తల్లిని కూడా ఆవిడ జాగ్రత్తగా రక్షిస్తూనే ఉంటుంది. అది దాని అర్థం. తన్ను లో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ములయుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి. ఆవిడ ఏంటో తెలుసా అండి? కృపకు సముద్రం వంటిది. సముద్రంలో మీరు ఎన్ని నీళ్లు తోడగలరండి మీరు? మీ వల్ల అవుతుందా? అది అపారంగా ఉంటుంది, విస్తారంగా ఉంటుంది. ఈవిడ కూడా విస్తారమైన కృప కలిగినది. ఈవిడ దగ్గర ఉన్న దయా వర్షము, దయా సముద్రము ఎంతదంటే ఎంతమంది ఎంత దయ పట్టుకుపోయినా సరే ఇంకా మిగిలే ఉంటుంది అన్నమాట. అది అని అర్థం. కృపాబ్ధి అంటే అర్థం అది. ఆవిడ ఏం చేస్తుంది? ఇచ్చుత మాకు ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఆవిడ నమ్ముకుంటే, ఆవిడ లోపల నమ్మితే, ఈ పద్యం ఒకసారి చదివితే మనకి మహత్వాన్ని, కవిత్వాన్ని, పటుత్వాన్ని, సంపదలు వీటిని ఇస్తుంది. మహత్వం అంటే ఏమిటి? గొప్పతనం. ప్రపంచంలో ఎవరికి లేని గొప్పతనం రావాలంటే అమ్మల గన్నయమ్మ పద్యాలు చదవాలి. కవిత్వం అంటే మన మాట మాట్లాడేటప్పటికి ఎదురుగుండా ఉన్నాడు కరిగి నీరైపోవాలన్నమాట. అది దాని కవిత్వం అంటారు. అన్నీ తెలిసిన మాటలే కానీ అందంగా చెప్పడం ఏదైతే దాని కవిత్వం అంటారు అన్నమాట. పటుత్వం అంటే శక్తి సామర్థ్యాలు, సంపద అంటే సొమ్ము. మనకి ఈ నాలుగే కదండి కావాలి. మహత్వం కావాలి, మంచి మాట కావాలి, పటుత్వం కావాలి, సంపద కావాలి. ఈ నాలుగు తప్ప కొత్తది ఏం కావాలి చెప్పండి మనకి అసలు? ఈ నాలుగు ఎవరిస్తారు? అమ్మవారు ఇస్తుంది. అంచేత ఈ పద్యాన్ని చదవాలి. ఇది చదువుకున్నట్టయితే మనకి మహత్వము, కవిత్వము, పటుత్వము, సంపదలు లభిస్తాయి. కాబట్టి అమ్మలగన్నయమ్మ అనే పద్యాన్ని ప్రతిరోజు ఒక్కసారైనా చదవాలి. అది ఒక అర్థం మాత్రమే. ఇంకొంచెం లోతుకి వెళ్దాం. అమ్మల గన్నయమ్మ అనే పద్యంలో ఎన్నిసార్లు అమ్మలు ఉన్నాయో లెక్కెళ్దాం ఒకసారి. చాలాసార్లు వచ్చింది కదా అమ్మ అమ్మ అనే మాట.
కొట్టేవాడు కూడా అమ్మ అంటే ఏం చేయడేంటి బాబు? అమ్మ అనే మాట అంత గొప్పది అది. ఇప్పుడు అమ్మల కన్నా ఎమ్మలు ఎన్ని అమ్మలు ఉన్నా చూద్దాం. అమ్మల కన్న ఎమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ములయుండెడియమ్మ దుర్గమాయమ్మ. 10 సార్లు వచ్చిందండి. ఎన్నిసార్లు వచ్చింది? 10 సార్లు. ఈ పద్యాన్ని మీరు ఒకసారి చదివితే 10 సార్లు అమ్మ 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 అన్నారన్నమాట. అమ్మ అంటే ఏమని చెప్పాను? ఓంకారాన్ని అని చెప్పాను నేను. ఒకసారి ఈ పద్యాన్ని చదివితే మీరు 10 సార్లు ఓంకారాన్ని ఉచ్చరించినట్లు లెక్కనమాట. ప్రపంచంలో ఉండేటువంటి గొప్ప మంత్రాల్లో ఓంకారం లాంటి మంత్రమే లేదు. అటువంటిది ప్రతిరోజు ఒకసారి ఈ పద్యం పేరుతో 10 సార్లు ఓంకారాన్ని జపిస్తే మనకు లభించింది ఏముందో చూడండి ఒకసారి. కాబట్టి ఈ పద్యాన్ని ఖచ్చితంగా మనం తెలుసుకుని, రాసుకుని, మనం నేర్చుకుని పిల్లలందరికీ ఖచ్చితంగా నేర్పి తీరాలి. ఆ స్థాయి అందులో ఉందో లేదో ఒకసారి ఆలోచించండి. అదొక అర్థం. ఇంకో కొంచెం లోతులోకి వెళ్దాం. లోతుకి వెళ్ళే కొలిది రత్నాలు దొరుకుతాయి మనకి. సహజంగా మన హిందూ దేశంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఏదైనా చెప్పేటప్పుడు అన్నీ మంత్రపూర్వకంగానే చెప్తారు మనకి. కానీ అది మంత్రం అని మనకు తెలియదు. ఎందుకని మంత్రాన్ని చాలా జాగ్రత్తగా ఉచ్చరించి తీరాలి మనం. మన నోటితో సరిగ్గా మంత్రాన్ని ఉచ్చరించకపోతే అది దుష్ఫలితాన్ని ఇస్తుంది. అంచేత ఆ మంత్రం బాగా ఉచ్చరించగలిగిన వాళ్ళకి మాత్రమే చెప్పాలి. ఒకవేళ ఉచ్చరించలేకపోతే, అలా అనటం చేతకాని వాళ్ళకి దాన్ని మర్మంగా చెప్పాలన్నమాట. దాచిపెట్టి చెప్పాలి. చేదుగా ఉండే మందు పైన ఒక తీపి కోటింగ్ వేసి మనకి ట్యాబ్లెట్ ఎలా ఇస్తారో అట్లా చెప్పాలి మంత్రాన్ని. అలాగే చెప్పారు పూర్వం దాకా మనకి. ఇప్పుడు అది పోయింది. మనకు అక్షరాభ్యాసం ఏమని చేశారండి? ఓ నామ శివాయ సిద్ధం నమః, అంతే కదండి. ఓ నామా శివాయ అంటే నమశివాయ అనేటువంటి పంచాక్షరీ మంత్రంతో మనకి విద్యాభ్యాసాన్ని చేశారు చాలా కాలం, చాలా కాలం వరకు. అవునా కదా? ఆలోచించండి ఒకసారి. అంటే మన ముందు ఏం నేర్పారు? నమశివాయ మంత్రం చెప్పారు. ఎందుకు నమశివాయ మంత్రం చెప్పారు? ఆయన పరమేశ్వరుడు కాబట్టి. పరమేశ్వరుడు ఏంటంటే గొప్పతనం, ఆయనకు ఐశ్వర్యం ఉంది కాబట్టి. ఐశ్వర్యం అంటే ఏంటి? ప్రపంచం మీద ప్రభుత్వం. ఈ అక్షరాలు నేర్చుకున్నాడు ఏమవ్వాలి? ప్రపంచం మీద ప్రభుత్వం చేయగలగాలి. అందుకోసం ఏం మంత్రం నేర్పారు? ఓ నామా శివాయ నేర్పారు.
గమనించామా మనం? ఇప్పుడు అక్షరాభ్యాసం చేసి ఏబిసిడీలు నేర్పుతున్నాం అంటే మనం ఏం నేర్పుతున్నామో అసలు ఆలోచించుకోండి ఒకసారి. ఏం చేయాలో మనకి మనమే నిర్ణయించుకుందాం. నేను చెప్తే మీకు కోపం వస్తుంది. నేను చెప్పిన విషయం చూశారు కదా, ఇందులో అవుగాములు ఆలోచించండి ఒకసారి. ఈ పంతులు గారు నిజం చెప్పాడా, అబద్ధం చెప్పాడా? ఇలా చేయడం వల్ల ఉపయోగం ఉందా లేదా? మీరే ఆలోచించుకోండి. ఆలోచించుకుని మంచిగా ప్రయాణం చేద్దాం, చెడ్డవైపు ఆగిపోదాం, తప్పేమిటి ఇప్పుడు? అంచేది ఇక్కడ తల్లులు అందరూ ఉన్నారు కాబట్టి నేను చెప్తున్న మాటల్లో ఆంతర్యాన్ని గుర్తించి ఏమి చేయాలో అది చేయటం కోసం మీరే కంకణం కట్టుకోవాలి. మగవాళ్ళ వల్ల ఏమీ అవ్వదు, ఇది నిజం. ఇప్పుడు మన మంత్రం అంటే ఏంటో చూద్దాం. మహత్వ కవిత్వ పటుత్వ సంపదల దాత 4 అక్షరాలు ఉన్నాయట మంత్రాక్షరాలు. మహత్వము అంటే ఓం అని అర్థం, కవిత్వం అంటే ఐం అని అర్థం, పటుత్వం అంటే హ్రీం అని అర్థం, సంపద అంటే శ్రీం అని అర్థం. మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు అంటే ఓం ఐం హ్రీం శ్రీం. ఇది ఇప్పుడు ఎన్నిసార్లు విన్నారండి మీరు? లలితా సహస్రం ముందు ఆ మాట చెప్పి చెప్తారు, మొత్తం చెప్తారు కదా. అంటే లలితా సహస్రంలో బీజాక్షరాలు అయినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ బీజాక్షరాలు 4 కూడా ఈ పద్యంలో నిక్షిప్తమై ఉన్నాయి, మర్చిపోకండి. అంచేత ఈ పద్యాన్ని చదవాలి. అంచేత ఇటువంటి గొప్ప పద్యాన్ని మరొకసారి చదువుకుని కొంచెం ఎంతవరకు టైం ఎంత ఉందో చూడండి బాబు స్వామి, చెప్పొచ్చా? సమయం ఉందా? అని చెప్పి ఇంకొంచెం ముందుకు వెళ్ళడం కోసం ప్రయత్నం చేద్దాం. మరి ఒకసారి ఈ పద్యాన్ని అనుకుందాం. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ములయుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు.